ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని బిడ్డ ప్రభు మీద నమ్మకముంచుము. దేవుని బిడ్డ ప్రభు మీద నమ్మకముంచుము. దేవుని వాక్యం చదువుకుందామండి. ముప్పై మూడో కీర్తన ఇరవై వచనం. మనం యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మికించినాము, ఆయనను బట్టి మన హృదయం సంతోషించినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ, నువ్వు ఎవరి యందు నమ్మికించినావు? చాలాసార్లు మనం మనుషుల మీద నమ్మికించుతాం, రాజుల మీద నమ్మికించుతాం, ఆయా బంధువుల మీద, రక్తసంబంధుల మీద నమ్ము నమ్ముకొని మోసపోతూ ఉంటాం. కానీ మనం ప్రభు యొక్క పరిశుద్ధ నామం మీద నమ్మికించినప్పుడు దేవుడు మనం సంతోషపరిచి మన యొక్క సమస్యల నుంచి, బాధల నుంచి, వ్యాధుల నుంచి మరి గొప్ప విడుదల దయచేసి సంతోష సమాధానాలతో మన గృహాలు మనం నింపగలడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. విశ్వాసపు వేరు హృదయానందం అనే పుష్పాన్ని ఉత్పత్తి చేసింది. వెంటనే వెంటనే మనలో సంతోషం కలగకపోవచ్చు, కానీ అది తగిన సమయంలో కలుగుతుంది. మనం విచారంగా ఉన్నప్పుడు ప్రభువును ఆశ్రయిస్తాం. తగిన కాలంలో ఆయన మన నమ్మికకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అప్పుడు మన విశ్వాసం ప్రతిఫలిస్తుంది. మనం ప్రభువులు ఆనందిస్తూ ఉంటాం. అందుకే పౌలు భక్తుడు రాస్తున్నాడు ఫిలిప్పీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఆనందించుడి మరలా చెప్పుదును ఆనందించుడని. ఆ యొక్క శ్రమల్లో, కష్టాల్లో, వేదనలుంటూ ఆ పౌలు గారి ఈ గొప్ప మాటలు రాస్తున్నాడు. దేవుని బిడ్డ, ప్రభువులు ఆనందించు, ఆ ప్రభువులు సంతోషించు. దేవుడు నీ యొక్క హృదయవాంఛలు తీరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అనుమానం అనేది నిరాశను నడిపిస్తుంది. నమ్మిక అనేది దీర్ఘకాలంలో ఆనందాన్ని ఇస్తుంది. ఎట్టి పరిస్థితులకు కూడా ఏ విధమైన అము అనుమానానికి, నిరాశకు, నిస్పృహకు దేవుని బిడ్డ నువ్వు తావివ్వద్దు. ప్రభు వైపు చూడు, ప్రభు నిన్ను ధైర్యపరుస్తాడు. మనం చదివినటువంటి భాగంలో మరి భక్తుడు రాస్తున్నాడు, తనకున్న గొప్ప ధైర్యాన్ని, ధీమాను వ్యక్తపరుస్తున్నాడు. పవిత్రమైన నమ్మకం అనే అతని చేతిలో ఈ వాగ్దానం పట్టుకున్నాడు. దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని ఈ కీర్తన గ్రంథం ముప్పై మూడో కీర్తన ఇరవై వచనంలో ఆ యెహోవా పరిశుద్ధ నామమును నమ్మికించున్నాము, ఆయన బట్టి మన హృదయం సంతోషిస్తుందని అంటున్నాడు. ఈ వాగ్దానం పట్టుకో దేవుని బిడ్డ, మోకరించి ప్రార్థన చేయి. ఈ ఉదయకాలంలో ఏ సమయం, ఏ పరిస్థితుల్లో ఈ వర్తమానం వింటున్నావు సోదరుడా, ఈ ప్రార్థనలో నువ్వు ఏకీభించి వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో గోజాడు, ప్రభు కార్యం చేస్తాడు. దాన్ని తీసుకోవడానికి అతడు ఎంతో కృప పొందాడు. ఈ క్షణంలో మనం ఆనందించకపోయినా భవిష్యత్తులో మనం ఆనందిస్తాం. ఎందుకంటే దావీదు దేవుడు మనకు కూడా దేవుడే కదండి. ప్రభు పరిశుద్ధనామను మనం ధ్యానం చేద్దాం. అప్పుడు ఆయనలో మనం ఇంకా బాగా నమ్మకం ఉంచి మరీ ఎక్కువగా ఆనందిస్తాం. స్వభావంలో ఆయన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, కృపగలవాడు.
నమ్మదగినవాడు, ఎన్నడూ మారనివాడు. ఈ లోకంలో ఎవరు మారినా కూడా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, గొప్ప దేవుడు. ఇటువంటి దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడదామా దేవుని బిడ్డ? ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి. అలాంటి వారి మీద సంతోషంగా మన భార మన భారాలు మోపుదాం. అవును, తప్పనిసరిగా మనం ఆ పని చేద్దాం. అది కూడా ఎలాంటి అనుమానం లేకుండా. యెహోవా ఈరే మనకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. యెహోవా షాలోమ్ మనకు తన శాంతి సమాధానం పంపిస్తాడు. యెహోవా సిద్గేన్ న్యాయం జరిగిస్తాడు. యెహోవా షమ్మా ఎప్పుడు మన సమీపంగా ఉంటాడు. యెహోవా నిస్సి మన శత్రులందరినీ అందరిని జయిస్తాడు. అంటే జయమిచ్చేటువంటి దేవుడు ప్రభువా. నీ నా ప్రభు నామని ఎరిగిన వారందరూ కూడా విశ్వాసం ఉంచి దేవుని బిడ్డ ఈ వాగ్దానాలు పట్టుకొని ప్రభును ఆనందిస్తూ ప్రభు మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేయండి. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభించండి దేవుని బిడ్డలా. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. అవును తండ్రి, నీ పరిశుద్ధ నామం మీద మేము నమ్మకం ఉంచినట్లయితే మమ్మల్ని సంతోషపరిచే దేవుడు నాయన, మా తండ్రి ఆనందపరిచే దేవుడు, మన సమస్య నుంచి, కష్టాల నుంచి, వేదనల నుంచి విడుదల చేసి నిరాశ నిస్పృహను కొట్టివేసేటువంటి గొప్ప దేవుడు నాయన. ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న మా ప్రియులు ఎవరైతే ఎంతమంది అయితే సహోదర సహోదరులు ఎంత వేదనలో, దుఃఖంలో, సమస్యల గుండా వెళుతున్నారు, కష్టాల గుండా వెళుతున్నారు నాయన, అనారోగ్యాలతో, తీరని వేదనలతో నాయన, ఈ కష్టాల బాధలు నేను భరించలేను, ఇంక నేను నా జీవితాన్ని చాలిస్తానని నిరాశ నిస్పృహ ఏసునామములో వేడగొడుతున్నాం ప్రభా. నీ బిడ్డలను ధైర్యపరచండి. బిడ్డల వివాహ విషయంలో ప్రభా మా తండ్రి బిడ్డలు నాయన కట్నాలు ఇవ్వలేక ఎంతగానో వేదన పడుతున్నారు ప్రభా. ఎంతమంది అయితే ఈ పరిస్థితులు ఉన్నారు, నీ కార్యం జరిగించుకోండి తండ్రి. బిడ్డల వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం చేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక మరి తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ఆరోగ్యాలు దయచేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి నాయనా. నీ స్తోత్రాలు. వాగ్దానం పట్టుకొని సందులో మేము అడుగుతున్నాం ప్రభా, నీ కార్యం జరిగించుకోమని నాయన. ఈ దినమంతటిలో వారి బిడ్డల యొక్క రాకపోకలు కాపాడే దూతలు కావలించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.